సాటర్డే సండేని వీకెండ్స్ అని మనం బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఈ వీకెండ్స్లో ఎంజాయ్ చేసేవి మన ఫిజికల్గా మెంటల్గా వీక్ అయ్యే ఎండ్స్గా ఉపయోగపడుతున్నాయి కాబట్టి నెలలో నాలుగు సార్లు సాటర్డే సండేలు వస్తున్నాయి అట్లా ఎనిమిది సార్లు మనం ఎంజాయ్ చేసేసరికి ఇరవై రెండు రోజులు తిన్నా కాస్త మంచి అలవాట్ల ఆహార నియమాల ద్వారా వచ్చిన ఆరోగ్యం కూడా ఈ వీకెండ్స్లో ఎంజాయ్ చేసే పదార్థాలు మనకు ఆరోగ్యాన్ని దూరం చేస్తున్నాయి అంచేత మనం వీకెండ్స్ని వీక్ అవ్వకుండా స్ట్రాంగ్ ఎండ్స్గా వాడుకునేటట్టు కూడా కొద్దిగా మార్చుకోవాలి అంటే మీరు ఏదన్నా పదిహేను రోజులకి నెల రోజులకి ఒకసారి సేనాధ్వారాలు ఎంజాయ్ చేయండి ఒకవేళ ఎంజాయ్ చేయటం కావాలనుకున్నప్పుడు సేనాధ్వారాలు ఎంజాయ్ చేస్తే మండే ఫాస్టింగ్ చేయండి ట్యూస్డే జ్యూస్ ఫాస్టింగ్ కానీ ఫ్రూట్ ఫాస్టింగ్ కానీ చేయండి ఇట్లా వీకెండ్స్ ఎంజాయ్ చేసినప్పుడు దానికి పరిష్కారం కింద మండే ట్యూస్డే కానీ ఇట్లా ప్లాన్ చేస్తే వీక్ అయిన మన బాడీని స్ట్రాంగ్గా చేయటానికి బాడీలో వచ్చిన ఆ చెడ్డ ఆహారాల యొక్క దోషాలని తొలగించి మిమ్మల్ని రక్షించటానికి వీకెండ్స్ ద్వారా వచ్చిన నష్టాన్ని నివారించడానికి ఇది బెస్ట్ మార్గంగా న్యాచురోపతి ప్రిన్సిపల్ని మీరు ఉపయోగించండి సాధ్యమైనంత వరకు వన్ టూ టైమ్స్ మంత్లో తప్ప ఎక్కువ ఎంజాయ్ చేయకూడదని ఒక లక్ష్యం మీరు పెట్టుకుంటే మీరు సాధించగలుగుతారు ఆరోగ్యాన్ని పొందగలుగుతారు